ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఒక రకంగా చెప్పాలంటే మన వారాహి నవరాత్రుల్లో చాలా బిజీగా కూడా ఉన్నానన్నమాట. మామూలుగా నవరాత్రులు ఎన్ని ఉన్నప్పటికీ నేను మాత్రము శరన్నవరాత్రులు, అలాగే varahi గుప్త నవరాత్రులు, ఈ రెండు నవరాత్రులు మాత్రం చాలా ఇష్టం అన్నమాట. అందువల్ల varahi navarathrulu కూడా నేనైతే బాగా జరుపుకుంటూ ఉంటానన్నమాట. నాకు ఆ varahi అమ్మని పూజించడం అనేది చాలా ఇష్టము. అందువల్ల varahi navarathrulu కూడా నేను బాగా జరుపుకుంటూ ఉంటాను. మరి ఈ సంవత్సరం ఈ varahi నవరాత్రుల్లో మొదటి రోజు నేను పూజ ఎలా స్టార్ట్ చేశాను, ఏంటి అన్నది ఒక చిన్న vlog రూపంలో అయితే మీ ముందుకు తీసుకొచ్చేస్తున్నానండి. మరి నాకు తెలిసినంతలో నేను చేసుకున్నటువంటి పూజ అన్నమాట. ఈ పూజలో ఏవైనా తప్పులుంటే ఎవరైనా పెద్దవాళ్ళు చూస్తున్నట్లయితే క్షమించాలి. అంటే నా ఉద్దేశంలో మనకి ఎంతవరకు చేతనైతే అంతలో అమ్మని పూజించుకోవడమే తెలుసండి. భక్తి అనేది చాలా ముఖ్యం అన్నమాట. మనం అమ్మవారిని ఎంత భక్తిగా, ఎంత ప్రేమగా అమ్మవారిని పూజిస్తాము అన్నది నా దృష్టిలో చాలా ఇంపార్టెంట్ అండి. మరి ఈ varahi నవరాత్రుల్లో మొదటి రోజు నా దగ్గర varahi అమ్మవారి విగ్రహం ఉందన్నమాట. కాబట్టి మొదటి రోజు నేను అమ్మవారిని చక్కగా అభిషేకాలు చేసి అమ్మవారి పూజనైతే స్టార్ట్ చేసుకున్నాను. అంటే మొదటి రోజు, చివరి మూడు రోజులు మాత్రమే అభిషేకం చేస్తాను. రోజు కూడా అభిషేకం అయితే చేయనన్నమాట. అందువల్ల ముందు రోజు కాబట్టి, ఫస్ట్ డే కాబట్టి అమ్మవారికైతే చక్కగా అభిషేకాలన్నీ కూడా చేసేసాను. మరి అలాగే అమ్మవారి అభిషేకం అయిన తరువాత అమ్మవారిని చక్కగా అలంకరించేశానండి. నాకు అమ్మవార్లని అలంకరించడం అంటే ఎంత ఇష్టమో, చాలా ఇష్ ఇంట్రెస్ట్ అనమాట అమ్మవార్లని అలంకరించడం అనేది. నేనే ఓపికగా అన్నీ కూడా తయారు చేసుకుంటానండి. చిన్న చిన్న విగ్రహాలన్నమాట. ఆ చిన్న విగ్రహాలకి బట్టలు కుట్టుకోవడము, జ్యువెలరీ తయారు చేయడము, జడలు తయారు చేయడము, ఇలాగా అన్నీ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా నేనే తయారు చేసుకుంటూ ఉంటాను. వీలైనంత వరకు తయారు చేసుకుంటాను. మరి చక్కగా అమ్మవారిని అలాగే దేవుడి మందిరం అంతా కూడా అలంకరించేసుకున్నాను. నాకు ఇంట్లో పెట్స్ ఎక్కువ ఉన్నందువల్ల నేనైతే బయట సపరేట్గా పీఠం వేసి పెట్టుకోవడానికి కుదరదనమాట. అందువల్ల నేనైతే దేవుడి మందిరంలోనే అమ్మవారిని పెట్టుకున్నాను. అలాగే ఖచ్చితంగా ఈ varahi నవరాత్రులైనా శరన్నవరాత్రులైనా కూడా నేనైతే ఖచ్చితంగా కామాక్షి దీపం అయితే నిత్యం వెలిగేలాగా చూసుకుంటానండి. అంటే అఖండ దీపం అనేది పెట్టనన్నమాట నేను. అలాగే కలిసం కూడా పెట్టను. కలిసము అఖండ దీపం అయితే వెలిగించను. అయినప్పటికీ ఆ కామాక్షి దీపంలో దీపం అయితే ఎప్పుడు వెలిగేలాగే చూసుకుంటానన్నమాట. దీపం కొండెక్కకుండా ఆ తొమ్మిది రోజులు కూడా అందులో దీపం వెలిగేలాగే చూసుకుంటాను. అంటే మీరు అనుకోవచ్చు నిత్యం తొమ్మిది రోజులు వెలిగేదే కదా అఖండ దీపం అని. నేనేంటంటే అఖండ దీపం వెలిగిస్తాను అని మనసులో సంకల్పించుకుని అయితే వెలిగించనండి. అంటే ఒకవేళ మనం ఏదైనా పని మీద వెళ్ళినప్పుడు దీపం కొండెక్కినట్లయితే అదొక సెంటిమెంట్ కాబట్టి. కానీ తొమ్మిది రోజులు మ్యాక్సిమం ఆ కామాక్షి దీపంలో దీపం వెలిగేలాగైతే చూసుకుంటానన్నమాట. మరి అమ్మవారికి అలంకరించిన తర్వాత నేనైతే ఈరోజు దుంపల్లో అమ్మవారికి అయితే దీపం వెలిగిస్తున్నానండి. నేను తొమ్మిది రోజులు తొమ్మిది రకాల దీపాలు పెడుతూ ఉంటాను. తొమ్మిది రోజులు తొమ్మిది రకాల నైవేద్యాలు కూడా చేసి పెడతానన్నమాట. కాబట్టి ఈరోజు మొదటి రోజు దుంపలండి, అంటే స్వీట్ పొటాటోస్ ఉంటాయి కదా, అవి కట్ చేసి మిడిల్లో ఆయిల్ వేసి ఇందులో దీపం వెలిగిస్తానన్నమాట. ఈరోజు మాత్రం దుంపలతో దీపాన్ని అయితే వెలిగిస్తున్నాను. ఈ నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా అమ్మవారి ముందు ఒక నిమ్మకాయనైతే ఉంచి ఆ నిమ్మకాయకి కుంకుమార్చన పూజలన్నీ కూడా చేస్తూ ఉంటానన్నమాట. ఈ గుప్త నవరాత్రుల్లో నేనైతే పంచగవ్య వస్తువులైతే ఎక్కువగా వాడుతూ ఉంటానండి. అది ధూప్ స్టిక్స్ అయినా, సాంబ్రాణి కప్స్ అయినా, దీపాలైనా కూడా ఏవైనా కూడా చాలా వరకు ఈ varahi navarathrullo మాత్రం పంచగవ్య వస్తువులైతే ఎక్కువగా వాడతానన్నమాట. అవే మంచిది కూడా అండి. కాబట్టి మ్యాక్సిమం కుదిరినంత వరకు ఏవైనా ముఖ్యమైనటువంటి పూజల్లో ఏ పూజల్లో అయినా కూడా పంచగవ్య వస్తువులకే ఎక్కువగా నేనైతే ప్రిఫరెన్స్ ఇస్తూ ఉంటాను. మరి ఇలా అయితే పూజ అయితే స్టార్ట్ చేసేసి ముందుగా గణపతి పూజ అండ్ అలాగే నిత్య దీపారాధన అండి. నిత్యం మనం దీపారాధన చేసుకునే ఎలా అయితే చేసుకుంటామో ఆ పూజలన్నీ కూడా కంప్లీట్ చేసుకొని మరి ఇప్పుడు మన varahi అమ్మవారి పూజ దగ్గరకు వచ్చేసాను. నేనైతే ఈ బుక్నైతే ఎక్కువగా ప్రిఫర్ చేస్తానండి. ఈ బుక్ కానీ మన దగ్గర ఒక్కటి ఉందంటే నాలుగు దేవి నవరాత్రులకు సంబంధించినటువంటి పూజా విధానాలు ఈ బుక్లో అయితే ఉంటాయన్నమాట. నేను ఈ బుక్ని అమెజాన్లో అయితే తెప్పించుకున్నాను అనమాట. ఒకవేళ మీరు కూడా కావాలంటే ఒక్కసారి అమెజాన్లో చెక్ చేయండి. నేను కావాలంటే కింద డిస్క్రిప్షన్లో ఈ బుక్కు సంబంధించిన లింక్ అయితే ఇస్తాను. కావాలంటే ఒక్కసారి మీరు డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే చెక్ చేయండి. మరి ఇలా ఈ విధంగా అయితే చక్కగా నేను అమ్మవారికి పూజ స్టార్ట్ చేశాను. మొదటి రోజు కాబట్టి షోడశోపచార పూజతో అయితే అమ్మవారిని ఆహ్వానించానన్నమాట. మిగతా రోజుల్లో పంచోపచార పూజ మాత్రమే చేస్తానండి. షోడశోపచార పూజ మాత్రం మొదటి రోజు మాత్రమే చేస్తాను. నేను ముఖ్యంగా మార్నింగ్ ఈవినింగ్ రెండు పూటల పూజ చేసినప్పటికీ ఉదయం పూజ చాలా తేలికగా చేసేస్తాను. ఆ varahi అమ్మవారికి నైట్ చేసేటటువంటి పూజ చాలా ఇంపార్టెంట్ కాబట్టి నైట్ పూజ మాత్రం కాస్త ఎక్కువ సమయం తీసుకుని మెయిన్ పూజ అంతా కూడా నైట్ టైమే చేసుకుంటూ ఉంటానన్నమాట. మరి అమ్మవారి పూజలో భాగంగా varahi అమ్మవారి అష్టోత్తరం, అలాగే varahi అమ్మవారి మూలమంత్రం, ముఖ్యంగా లలితా సహస్రనామం అయితే ఖచ్చితంగా పఠిస్తానండి ప్రతిరోజు కూడా, అంటే తొమ్మిది రోజులు కూడా అన్నమాట. నేను చక్కగా అమ్మవారికి అలంకరించేప్పుడు పూజా రూమ్ అంతా కూడా పూలతో అలంకరించేప్పుడు varahi అమ్మవారి సహస్రనామావళినైతే ఫోన్లో పెట్టుకుని వింటూ నేను దేవుడి మందిరంలో అలంకారం ఇవన్నీ కూడా చేస్తూ ఉంటానన్నమాట. ఇలాగా తొమ్మిది రోజులు కూడా ఆ అమ్మవారి ధ్యానంలోనే ఉండి అమ్మవారిని అయితే చక్కగా భక్తి శ్రద్ధలతో పూజించుకుంటాను. ఆ అమ్మవారి ముందు ఉంచినటువంటి ఆ నిమ్మకాయని అమ్మవారి స్వరూపంగా భావించి నిమ్మకాయకి మనం చక్కగా కుంకుమార్చన కూడా చేసుకున్నట్లయితే తొమ్మిది రోజులు కూడా చాలా మంచిదన్నమాట. అసలు అమ్మకి ధూపం ఎంత ఎక్కువ వేస్తే అంత ఇష్టం అండి. varahi అమ్మవారు కావచ్చు, లలిత అమ్మవారికి కూడా అండి. మనం varahi అమ్మకి లలితమ్మకి పూజ చేసేప్పుడు ఎంత ధూపం వేస్తే అంత ఇష్టం అండి అమ్మవార్లకి మాత్రము. కాబట్టి ధూపం అయితే బాగా వేయాలన్నమాట దేవుడి మందిరంలో. మరి అమ్మకి ప్రతిరోజు కూడా అండి తొమ్మిది రోజులు కూడా ఎంతో ఇష్టమైనటువంటి దానిమ్మ గింజలు అండ్ అలాగే బెల్లం పానకం అండి. ఇవి రెండు మాత్రం ప్రతిరోజు తొమ్మిది రోజులు కూడా నేను నైవేద్యంగా పెడతాను. మహా నైవేద్యంగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకం అయితే పెడుతూ ఉంటాను. ఈ రోజైతే మాత్రం నేను రవ్వ కేసరిని నైవేద్యంగా చేసి అమ్మవారికి సమర్పించడం జరిగిందనమాట. నేనైతే తొమ్మిది రోజులు కూడా తొమ్మిది రకాల నైవేద్యాలు పెడుతూ ఉంటాను. కుదరని వాళ్ళు ఒక్కో రకం నైవేద్యం పెట్టినా కూడా చాలండి. మనం ఎంత భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజిస్తున్నాం అన్నది ఇంపార్టెంటే తప్ప ఎటువంటి దీపాలు పెడుతున్నాము, ఎన్ని రకాల నైవేద్యాలు పెడుతున్నాము అన్నది అది కేవలం మన మనసుకి సంబంధించిన విషయం అంతేను. మరి అమ్మవారికి చక్కగా పూజ చేసి కర్పూర నీరాజనంతో అయితే అమ్మవారి పూజని నేను ఈరోజు ఇలా ముగించానన్నమాట. ఇదండి మరి varahi నవరాత్రుల్లో భాగంగా మొదటి రోజు నేను అమ్మవారి పూజని స్టార్ట్ చేసినటువంటి విధానం. మరి ఈ video మీ అందరికీ నచ్చుంటుందని అనుకుంటున్నాను. video నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీరందరూ వీడియోస్ చూస్తున్నారు, నాకు చాలా ఆనందం. కానీ మీరు లైక్ చేయట్లేదండి. ప్లీజ్ మీరు చేసే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. video నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి video తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను.